పైసలు కట్టు చాయ్ ఇచ్చినామా అందరికి మొదలు
మరి నిన్న మాట్లాడిన మాట జీవోనా శాసనమా? దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి. కింద పడేసి తొక్కుతా అనే పదం శాసనం గిట్లా చేస్తారా రేపు అసెంబ్లీలో? ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడితే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని తప్పకుండా అడుగుతాం. మీరు ఏమేమైతే హామీలు ఇచ్చిండ్రో, ప్రజలకు ఏమేం చెప్పిండ్రో అవన్నీ తప్పకుండా ప్రతిరోజు అడగాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. అడగడానికే మేము ఉన్నాం. కానీ అడిగిన వాళ్ళందరినీ కింద పడేసి తొక్కుతాం, లేకపోతే ఇంకేదో చేస్తాం. ప్రభుత్వం పడిపోతుంది అంటే ఎవరి ఓట్లేస్తే పడిపోతుంది? శాసనసభ్యులు ఓట్లేస్తే పడిపోతుంది. అట్లాంటివి ఏమన్నా ఉంటే మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి కోర్టుకు వెళ్ళండి. కానీ ప్రజల్లో వైషమ్యాలు
వాళ్ళు ప్రారంభిస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏవైతే శాంక్షన్ చేయించినామో మరి వాటిని కూడా ప్రజలు తెలుసు. కానీ వాటిని మేమే అన్నట్టు కొంతమంది, మేమే చేయించామన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అది తగదు అని చెప్పి వారికి సూచించడం జరుగుతాం. మరి ఇటువంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ మాట్లాడదాం. కానీ ఈ ప్రభుత్వం ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేసిందో వాటిని నెరవేర్చడానికి మరి ముందుకు రావాలని చెప్పి వారు సూచించడం జరుగుతాం.